ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. Welcome to our channel Srivalli 123. ముందుగా అరటికాయల్ని రెండు ఇలా తీసేసుకొని తొక్క తీసేసుకోవాలి. రెండు కూడా గ్రీన్ కలర్ది పోయే వరకు ఇలా తొక్క తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటర్ తోటి వాష్ చేసేసుకోవాలి మంచిగా. వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలాగా సన్నగా కట్ చేసేసుకోవాలి. సైడ్ నుంచి కట్ చేసుకోవడం వల్ల కొంచెం పెద్దగా సైజు ఉంటాయి. ఇలా కట్ చేసేసుకోవాలి వీలైనంత సన్నగా. చూడండి, ఇలా కట్ చేసుకోవడం వల్ల కొంచెం పెద్దగా వచ్చాయి. బజ్జీలు కూడా మంచిగా కనపడతాయి పెద్ద సైజులో. ఈ ఒకటి కట్ చేసిన తర్వాత ఇంకో కాయ కూడా అలానే కట్ చేసేసుకోవాలి. రెండు అలా కట్ చేసేసి ఒక బౌల్లో పెట్టేసి అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు జల్లెలోకి కొంచెం బియ్యపిండి, కొంచెం శనగపిండి, కొంచెం వంట సోడా వేసేసి జల్లిచ్చేసుకున్నాను. చూడండి, పిండి ఎప్పుడైనా జల్లించుకోవాలి, అందులో ఏమన్నా ఉంటే కనపడతాయి కదా. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం వాము, కొంచెం కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవుతుంది మనం పిండి కలిపే వరకు. ఇప్పుడు ముందు వేసేసుకున్నాం కదా అన్నీ, అవన్నీ పిండికి పట్టే వరకు మంచిగా ఫస్ట్ కలిపేసుకోవాలి, వాటర్ ఏం వేయకుండా. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. మనం బజ్జీలు ఎలా వేసుకుంటామో అలా వచ్చే వరకు పిండిని అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుంటా అందులో వేసేసుకోవడమే. లైట్గా కొంచెం పిండి ఎక్కువ కాకుండా ఇలా పట్టించేసి వేసేసుకోవడమే.
ఒకదాని తర్వాత ఒకటి అంటుకోకుండా ఇలా విడివిడిగా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కలపకుండా కాసేపు అలా వదిలేసేసి తర్వాత రివర్స్లోకి తీసేసుకోవాలి. తీసుకొని రెండు పక్కల మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగతావి కూడా అలానే వేసేసుకోవాలి. ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఇంకో రౌండ్ కూడా ఇలా వేసేసుకోవాలి, ఎక్కడ అంటుకోకుండా ఇలా. చూడండి, ఇవి కూడా ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.